అండర్ నైన్టీన్ మహిళల క్రికెట్ వరల్డ్ కప్ లో భారత జట్టు దూకుడు కొనసాగుతోంది. తాజాగా స్కాట్లాండ్ అండర్ నైన్టీన్ టీంపై భారీ విజయాన్ని అందుకుంది. తెలంగాణ అమ్మాయి గొంగడి త్రిష సెంచరీ బాదడంతో భారీ స్కోర్ చేసింది. ఈ మ్యాచ్లో త్రిష కేవలం యాభై మూడు బంతుల్లోనే సెంచరీ చేసింది. Under nineteen women's T twenty World Cup చరిత్రలో తొలి సెంచరీ నమోదు చేసిన ప్లేయర్గా త్రిష నిలిచింది. ఇన్నింగ్స్ పద్దెనిమిదవ ఓవర్ చివరి బంతికి సింగిల్ తీయడం ద్వారా త్రిష మూడంకెల స్కోర్ను అందుకుంది. ఈ మెగా టోర్నమెంట్ చరిత్రలో ఇదే తొలి సెంచరీ. అంతేకాదు, నూట పది పరుగులతో under nineteen women's T twenty World Cup లో అత్యధిక వ్యక్తిగత స్కోరు రికార్డును కూడా త్రిష నమోదు చేసింది. గతంలో ఇంగ్లాండ్ బ్యాటర్ గ్రేస్ స్టీవెన్స్ పేరిట తొంభై మూడు పరుగులతో ఈ రికార్డు ఉండేది. గొంగడి త్రిష సెంచరీతో ఈ మ్యాచ్లో ఇండియన్ టీం ఇరవై ఓవర్లలోనే వికెట్ నష్టానికి రెండు వందల ఎనిమిది పరుగుల భారీ స్కోర్ చేసింది. త్రిషకు తోడు మరో ఓపెనర్ కమిలిని నలభై రెండు బంతుల్లోనే యాభై ఒక్క రన్స్ చేసింది. ఈ ఇద్దరూ కలిసి తొలి వికెట్కు ఏకంగా నూట నలభై ఏడు పరుగులు జోడించారు. త్రిష కేవలం యాభై తొమ్మిది బంతుల్లోనే పదమూడు ఫోర్లు నాలుగు సిక్స్లతో నూట పది పరుగులు చేసి అజేయంగా నిలిచింది. త్రిష గతంలో అండర్ నైన్టీన్ విమెన్స్ ఏషియా కప్లోనూ ఇండియా తరపున టాప్ స్కోరర్గా నిలిచింది. ఆమె ఐదు మ్యాచ్లలో నూట యాభై తొమ్మిది రన్స్ చేసింది. కాగా చేజింగ్లో స్కాట్లాండ్ పద్నాలుగు ఓవర్లలో యాభై ఎనిమిది పరుగులకే కుప్పకూలింది. దీంతో ఆ టోర్నీలో ఇండియా కూటమి దూసుకెళ్తోంది. భారత బౌలర్లలో శుక్లా నాలుగు వికెట్లు తీయగా వైష్ణవి శర్మ, త్రిష తలో మూడు వికెట్లు తీశారు. ఆల్రౌండ్ ప్రదర్శన చేసిన త్రిషకు player of the match award దక్కింది. ఈ టోర్నీలో ఇప్పటికే భారత్ సెమీఫైనల్ కు చేరింది. జనవరి ముప్పై ఒకటిన సెమీఫైనల్ మ్యాచ్లు జరగనున్నాయి.